నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు వీకోట పలమనేరు మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు తగ్గాయా ఎక్కాయా దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మొట్టమొదటిగా వీకోట మార్కెట్లో స్టాక్ అనేది నిన్నటికంటే ఈరోజు చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే నిన్నటి ధరలే ఈరోజు కూడా వెళ్ళాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి ఐదు రూపాయలతో నుండి అరవై రెండు రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి డెబ్బై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో నలభై ఐదు రూపాయలతో నుండి యాభై రూపాయల వరకు కూడా బంతిపూలు ఎల్లో బంతిపూలు పలకడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి అరవై రూపాయలు పలకడం అయితే జరిగింది అని చెప్పారు ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే నిన్నటికంటే ఈరోజు రోజా పూలు కేజీ పైన యాభై రూపాయలు తగ్గినట్లు చెప్పుకోవచ్చు. ఈరోజు వీకోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి నూట నలభై రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రమే నూట నలభై రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వస్తే ఈరోజు చామంతి పూలు ఎవరు కూడా అడగలేని అడగలేని పరిస్థితి అయితే ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు వీకోటా మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి సెంట్ వైట్ వచ్చేసి రెండు వందల పది రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. అది కూడా పది పదహైదు కేజీల బ్యాగ్ రెండు వందల పది రూపాయలు పోయింది. ఇక సెంట్ ఎల్లో వచ్చేసి బ్యాగ్ వచ్చేసి నూట డెబ్బై రూపాయలు top number one best quality ఒకటి రెండు బ్యాగులు మాత్రమే నూట డెబ్బై ఐదు రూపాయలు పోయింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక పూర్ణిమ వచ్చేసి డెబ్బై రూపాయలతో నుండి ఎనభై, నూరు, నూట ఇరవై రూపాయలు బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చాక్లెట్ వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి నూరు రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి పోవడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య విషయానికి వచ్చేసరికి ఈరోజు వి వీకోటా మార్కెట్లో కేజీ ఐశ్వర్య వచ్చేసి నూట నలభై నుండి నూట అరవై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. బయట మార్కెట్లో ఎక్కువగా సేల్స్ లేనందువల్ల వ్యాపారస్తులు ఎవరూ కూడా ముందుకి కొనడానికి ముందుకు రాలేని పరిస్థితి అయితే వీకోటా మార్కెట్లో ఉంది. అందుకనేసి ధరలు నిన్నటికంటే ఈరోజు భారీగా తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి నూట యాభై రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. ఇక రోజ్ వచ్చేసి నూట ఇరవై, నూట ముప్పై. ఇక బంతి పూలు అనేది అరవై రూపాయలు, యాభై ఐదు రూపాయలు పోవడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి వ్యవసాయానికి సంబంధించిన సమాచారం అంతా కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజల కోసము, రైతుల కోసం అంతా కూడా అవగాహన కల్పించడానికి రోజు ఉదయం ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాం friends. Thank you for watching my channel.
డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై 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 రూపాయలు, చామంతి ఎనభై రూపాయలు, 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 తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు.
నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, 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 యాభై రూపాయలు, అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, అరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు.
రూపాయలు నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, ఎన్ని? యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు. ఇవన్నీ పైదా నూరు రూపాయలు, నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట నలభై రూపాయలు, నూట నలభై పూలు బాగున్నాయి చూడప్ప. రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది రూపాయలు, నూట పది రూపాయలు, నూట ఇరవై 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 రూపాయలు, నూట నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, లాట్ అదే రూపాయలు, నూరు రూపాయలు అట్లా లాట్.
ఇరవై ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై ఎనిమిది, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రెండు రూపాయలు, యాభై మూడు రూపాయలు, యాభై నాలుగు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు,
ఐదు, ఒకటి, మూడు, ఐదు, యాభై, రెండు,
ఐదు.
నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఒకటి, యాభై రెండు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఒకటి, యాభై ఐదు, యాభై ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు, ముప్పై రూపాయలు, ముప్పై, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, పది రూపాయలు, పదకొండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పదహైదు రూపాయలు.
యాభై, రెండు, ఆరు, అరవై, ముప్పై, యాభై, ఒకటి.